మనిషిని ఆలోచింపచేయకుండా చేసేటువంటి పండుగ విధానం ఇండియాలో ఏర్పడింది. అది ఎలాగంటే, మనిషిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచింపజేయకుండా, సహజ మార్గాన్ని ఎన్నుకోకుండా, విశ్వసిద్ధమైనటువంటి మార్గాన్ని ఎన్నుకోకుండా, నిజమైనటువంటి మార్గాలను అన్వేషించకుండా, సమానమైనటువంటి భావాలను అన్వేషించకుండా ఈ పండుగ విధానం అన్నటువంటిది అడ్డుపడుతూ ఉంది. ఈ పండుగ విధానం వల్ల మనిషి యొక్క నిజమైనటువంటి మనస్తత్వము ఏర్పాటు చేసుకోవడం అడ్డు గోడగా నిలుస్తూ ఉంది. అది ఎలాగో అంటే, ఇటువంటి పండుగ విధానం వల్ల మనిషి ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా వక్రీకరింపబడుతూ, మానసికమైన వక్రీకరింపబడుతూ, కళాత్మకంగా మారి మానసికమైనటువంటి ఏ పనిని కల్పించుకునేటువంటి పరిస్థితిలోకి ఈ పండుగ విధానంతో చేరుకోవడము జరిగింది. పండుగ విధానము ఏ విధంగా ఏర్పాటు అయిందంటే, ఇది ఎప్పటి నుంచో తరతరాల నుండి ఇటువంటి పండుగ విధానము ఏర్పాటు అయ్యి ఉంది. ప్రతిరోజు పండుగలు, వారాంతపు పండుగలు, నెలాంతరపు పండుగలు, సంవత్సరాంతపు పండుగలు, పుట్టిన రోజు పండుగలు, చావు క్రతువులు, ఊరికో దేవత పండుగ, కులానికో పండుగ, మతానికో పండుగ, సంస్కృతికో పండుగ, సాంప్రదాయానికో పండుగ, ఆచారపు పండుగలు, వ్యవహారపు పండుగలు, అభిమానపు పండుగలు, రాష్ట్ర పండుగలు, దేశ పండుగలు, అంతర్జాతీయ పండుగలు, ప్రారంభోత్సవాలు. మరోవైపు మనిషికి అనేక రకాలైనటువంటి అలవాట్లు, పొగ తాగుడు, శారీరక మానసిక అలవాట్లు, ఆలోచన అలవాట్లతో మనిషి వక్రీకరింపబడుతూ ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాన్ని అన్వేషించడానికి ఆలోచన చేసేటువంటి పద్ధతికి అడ్డుపడుతూ వస్తూ ఉన్నాయి. ఇలా అనేక రకాలైనటువంటి పండుగలతో మనిషి యొక్క మనస్తత్వాలను వక్రీకరించి అనేక రకాలుగా అనుసంధానించి ఆలోచింపజేయకుండా ఒక మనిషిని మరొక మనిషిని ఆగమ్య గోచరంలోనికి నెట్టివేసేటువంటి ప్రయత్నము దేశవాళీగా జరుగుతూనే ఉంది. కానీ ఇవి ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో అవకాశవాదంగా, అవసరవాదంగా అనుసరిస్తూనే ఉన్నారే తప్ప వెనుకబడడానికి కారణం ఈ పండుగ విధానం కూడా ఒక రకమైనటువంటి పండుగ విధానం. దేశ ఆర్థిక స్థితి కూడా ఆగమ్య గోచరంగా ఉంది. వెనుకబాటుతనానికి కూడా కారణంగా వ్యవహరింపబడుతూ ఉంది. S R K Murthy not representative.